వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. తెలుగు రాష్ట్రాల్లో ఫిబ్రవరి నెలలోనే ఎండల తీవ్రత అత్యధికంగా ఉండిపోతుంది. అలాగే ఫిబ్రవరి నెలలో పూర్తిగా కూడా ఎండాకాలం వచ్చిందా అన్నట్లుగా మనకి ఉండే అవకాశం ఉందని నేను మీకు జనవరి మొదట్లోనే చెప్పాను. ఆ విధంగానే ప్రస్తుతం అయితే ఫిబ్రవరి నెలలో ఎండల తీవ్రత అయితే భారీగా కొనసాగుతుంది. దాదాపు చాలా ప్రాంతాల్లో ముప్పై ఏడు నుండి ముప్పై తొమ్మిది డిగ్రీల మధ్యలో అత్యధికమైన ఉష్ణోగ్రతలు రాయలసీమ కానీ అలాగే తెలంగాణ కానీ కోస్తాలో చాలా ప్రాంతాలు అయితే నమోదవుతున్నాయి. ఈ ఎండల తీవ్రత రానున్న రోజుల్లో కూడా కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా వర్షాల విషయంలోకి వస్తే వర్షాలు కూడా అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో మనం చూసుకుంటే వచ్చే మూడు నాలుగు రోజుల్లో చెదురుమదురుగా కొన్ని ప్రాంతాల్లో అంటే వంద ప్రాంతాలు ఉంటే ఒక ఐదు లేదా పది చోట్ల అక్కడక్కడ కొన్ని తేలికపాటి వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షాలు కూడా తక్కువ సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అసలు అకాల వర్షాలు ఏ విధంగా పడతాయి, ఆ వర్షాలు ఎక్కడ ఏ సమయంలో పడే అవకాశం ఉంది రానున్న రోజుల్లో అనే దాని గురించి ఒకసారి క్లియర్ కట్ గా చూసుకుంటే మనం ఉమ్మడి విశాఖ కానీ విజయనగరం, శ్రీకాకుళం, అలాగే కృష్ణా జిల్లా, గుంటూరుతో పాటుగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ఇటు తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఖమ్మంకు దగ్గరగా, నల్గొండకు దగ్గరగా కరీంనగర్, అలాగే ఇటు కొండల ప్రాంతాలకి దగ్గరగా ఉన్న ఆదిలాబాద్, ఈ ప్రాంతాల్లో ఏదైనా ఒక కొండల ప్రాంతాలు అంటే మనకి మారేడుమిల్లి అడవుల ప్రాంతం కానీ, నల్లమల్ల అటవీ ప్రాంతం కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే చెరువులకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే మనము చూసుకుంటే ఏదైతే ఇటు కొండలకి ఈ ప్రాంతాలకి దగ్గరగా ఉన్న చోట్ల సడన్ గా అంటే ఉదయం ఏడు గంటల నుంచి మనకి రెండు మూడు గంటల వరకు భారీ ఎండలు ఉంటాయి, తీవ్రమైన ఎండలు ఉంటాయి. కాబట్టి ఆ ఎండలు పూర్తిగా సాయంత్రానికి మెల్లిగా తగ్గుముఖం పట్టి కొన్ని ప్రాంతాల్లో అకాల వర్షాలు కారణమవుతాయి. అంటే ఉదయం నుంచి పూర్తిగా ఉన్న ఎండల ప్రభావంతో అకస్మాత్తుగా కొన్ని ప్రాంతాల్లో అప్పటికప్పుడు మేఘాలు ఏర్పడి అకాల వర్షాల రూపంలో నమోదవుతాయి. కాబట్టి ఈ అకాల వర్షాలు అనేవి సడన్ గా అంటే ఒక టెన్ డేస్ ముందో ఒక ఫైవ్ డేస్ ముందో అనేది కరెక్ట్గా ఎగ్జాక్ట్ ప్లేస్ అనేది అప్డేట్ ఇవ్వడం అయితే కొన్నిసార్లు అయితే సాధ్యం కాదు. కాబట్టి ఇది ఒక రెండు మూడు గంటల ముందు లేదా ఒక నాలుగు గంటల ముందు అయితే మాత్రమే ఎగ్జాక్ట్ అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. కాబట్టి నిన్న మనం చూసుకుంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాలు కానీ అలాగే మిగిలిన కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడ్డాయి. కాబట్టి ఈ వర్షాలు ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో అక్కడక్కడ అంటే అన్ని ప్రాంతాల్లో ఉండవు. మళ్ళీ చెప్తున్నాను, మీ ఇంటి దగ్గర వర్షం ఉంటే పక్కింట్లో అసలు ఎండలో ఉంటుంది. అలాగే మన ఊర్లో భారీ వర్షం ఉంటే మరొక చోట అసలు వర్షం ఒక్క చుక్క కూడా ఉండదు. అలాంటి వర్షాలను అయితే మనము వచ్చే నాలుగు రోజుల్లో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా హైదరాబాద్ పరిసర ప్రాంతాలతో పాటుగా అక్కడక్కడ కొన్ని చోట్ల కొన్ని వర్షాలు కొన్ని ప్రాంతాల్లో అంటే వన్ టు ఫైవ్ పర్సెంట్ ప్లేసెస్లో మాత్రమే చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే భారీ వర్ష సూచన అయితే ఏ ప్రాంతానికి లేదు. కాబట్టి ఎవరు కూడా అయో భయాందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి వర్షాల గురించి ఎవరు చెప్పినా చెప్పకపోయినా మాత్రం సాయంత్రం రెండు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో ఎండాకాలంలో రైతులు ఎవరైనా పంటను పూర్తిగా కూడా ఏదైతే మనం చూసుకుంటే వ్యవసాయం చేసిన తర్వాత మనకు పూర్తిగా కూడా రైతులందరూ కూడా ధాన్యాన్ని కానీ ఇవన్నీ నిల్వ పెడతారో వాళ్ళందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. వర్షాలు అయితే రెండు వరకు కూడా ఏ ప్రాంతంలో కూడా ఉండవు. కాకపోతే ఉదయం నుంచి వచ్చిన భారీ ఎండల తీవ్రతతో పూర్తిగా కూడా సాయంత్రం సమయంలో అక్కడక్కడ అకస్మాత్తుగా మేఘాలు ఏర్పడి కొన్ని కొన్ని ప్రాంతాల్లో, అన్ని ప్రాంతాల్లో కూడా ఉండవు, కొన్ని ప్రాంతాల్లో మాత్రమే, కొన్ని గ్రామాల్లో మాత్రమే వర్షాలు అయితే ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. కాకపోతే ఎండల తీవ్రత మాత్రం మండిపోయే అవకాశం అయితే ఉంది. Thank you అండి.